ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో తెలిసిన వారు, సినీ రంగ ప్రముఖులు, సినీ అభిమానులు, సినీ ప్రేక్షకులు, రాజకీయ అభిమానులు, రాజకీయ విశ్లేషకులు, అన్ని రంగాల వారు ఈ మధ్య పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించినటువంటి చిరంజీవి గారి కోసం మాట్లాడుకుంటున్నారు. విచిత్రం ఏంటంటే, చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావటం చాలా గొప్ప విషయం. ఒకటి, చిరంజీవి గారు తెలుగు చలనచిత్రసీమలో ప్రవేశించకముందు తెలుగు చిత్రసీమ ఒక వరవడిలో ఉండేది. ఇది సత్యం. నాకు తెలిసినటువంటి నలభై సంవత్సరాల సినీ పరిశ్రమ కోసం నేను పరిశీలించినటువంటి అంశం ఏంటంటే, చిరంజీవి గారు తెలుగు పరిశ్రమలోకి ప్రవేశించిన తర్వాత పరిస్థితి వేరు. చిరంజీవి గారు యాక్టివ్గా పోరాటాలు కానీ, డ్యాన్సులు కానీ, పాటల్లోనూ మాటల్లోనూ నృత్య రీతుల్లోనూ వారు ప్రదర్శించిన వైవిధ్యం వల్ల తెలుగు పరిశ్రమల చిత్ర బడ్జెట్ తారస్థాయికి చేరుకుంది. అలాగే సక్సెస్ రేటు కూడా ఒక్క చిరంజీవి చిత్రాలకే కాదు, ఇతర హీరోలు కూడా ఇదే ఒరవడిని అనుసరించాల్సిన పరిస్థితి, దర్శకులు నిర్మాతలు కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు గౌరవనీయులైనటువంటి పద్మవిభూషణ్ చిరంజీవి గారు. ఆయన వల్లనే రెమ్యునరేషన్స్ పెరిగినట్టు, అలాగే టికెట్ ఛార్జెస్ కానీ తెలుగు చిత్రసీమ స్వరూపము మారిపోయింది, ఇందులో సందేహం లేదు. అయితే మిగతా కథానాయకులు కూడా వాళ్ళ వాళ్ళ పాత్రల్ని న్యాయం చేశారు. చిరంజీవి గారిని నేను పొగుడుతుంటే మిగతా కథానాయకుల్ని నేను విమర్శిస్తున్నట్టు కాదు. దయచేసి ప్రజలు, అభిమానులు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకి చిరంజీవి గారి స్థాయిలో ఉన్నటువంటి ఇతర కథానాయకులు ఉన్నారు, కానీ వాళ్ళకి అవార్డులు రాలేదు కాబట్టి వారి కోసం మనం మాట్లాడుకోవడం లేదు. ఇక్కడ చిరంజీవి గారి కోసం ఎందుకు మాట్లాడుతున్నామంటే, వారికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. తెలుగు చలనచిత్ర రంగంలో మనకున్నటువంటి కథానాయకులందరూ కూడా గొప్ప నటులు, వాళ్ళకు కూడా ఎలాంటి అవార్డు రావాలని కోరుకుందాం. కానీ ఈరోజు చిరంజీవి గారికి వచ్చిన అవార్డు వివాదాస్పదమైంది. అది ఎలాగంటే, ప్రజలు మాట్లాడుకుంటుండగా నేను విన్నాను, చూశాను. కొన్ని ఛానల్స్లోని, కొన్ని న్యూస్ ఛానల్స్లోని మాట్లాడుకుంటా కూడా ప్రత్యక్షంగాను విని చూసింది నేను చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అవసరం బీజేపీకి ఉంది కాబట్టి చిరంజీవి గారికి ఈ Padmavibhushan అవార్డు ఇచ్చినట్లుగా తీవ్రమైన ప్రచారం జరుగుతుంది సమాజంలో. ఇది చిరంజీవి గారిని సన్మానించినట్ట, లేదు చిరంజీవి గారిని అవమానించినట్ట, ఈ అవార్డు ఇచ్చి చిరంజీవి గారిని చిన్నబుచ్చినట్ట, లేదు అవార్డునే కించపరిచినట్ట? ఇది సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చిరంజీవి గారిని చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఫేమస్ అయిన నటుడు, తన స్టైల్ వేరు. అతను రాజకీయ రంగంలో అలుపెరగని పోరాటం గత పదేళ్లుగా చేస్తున్నారు. తన సొంత వ్యయ ఖర్చులతో పార్టీని నిలబెట్టి జనసేనను కాపాడుకుంటూ, జన సైనికులను కాపాడుకుంటూ జనసేన పార్టీని నడుపుతున్నారు. ఆయన రాజకీయాల్లో ఎలాంటి వివాదానికి గురి కాలేదు. కానీ అతని మీద కూడా అనేకమైన విమర్శలు కావాలని చేస్తున్నారు. కానీ ఈ అవార్డును అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి పేరు చెబుతూ చిరంజీవి గారికి ఇచ్చినటువంటి అవార్డుని ఇలా రాయటం కానీ ఇలా మాట్లాడడం కానీ కరెక్ట్ కాదు. ఇలాంటి సమయంలోనే ప్రజలు, సినీ అభిమానులు, రాజకీయ విశ్లేషకులు, ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ విషయాన్ని ఆ విషయాన్ని దృష్టిని విడదీసి చూడాలి. అప్పుడే మనకు క్లారిటీ వస్తుంది. కాబట్టి ఏ అవార్డు అయినా ఇలాంటి విమర్శలకు గురైతే ఆ అవార్డు తాలూకా విలువ తగ్గిపోతుంది. మన దేశంలో ఇలాంటి పరిస్థితులు ఇక ముందు రాకూడదని మనం అందరం కోరుకుందాం. కాబట్టి చిరంజీవి గారికి వచ్చిన అవార్డు ఇంకా మన తెలుగుదేశంలో ఉన్నటువంటి, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కథానాయకులు కూడా రావాలని, దర్శకులు రావాలని, మన చిత్ర పరిశ్రమ నిజంగా కలకల్లాడుతూ ఉండాలని మనం అందరం కోరుకుందాం. విమర్శ గాయపరుస్తుంది, ఒక పొగడ్త మనసుని ఆనందింపజేస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు, రాసేటప్పుడు జాగ్రత్త పాటించాలని మనం అందరం కోరుకుందాం. Thank you.